Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్ 2023కి సంబంధించి జనవరి టు డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్స్ మొత్తం ఇప్పుడు 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది మార్నింగ్ 10 o'clock వరకు అయితే ఉంటుంది. తర్వాత దీని కాస్ట్ అనేటువంటిది 200 రూపీస్ ఉండడం జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మార్నింగ్ 10 లోపు దీనికి సంబంధించిన కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు ఇక్కడ మనకు APPSC group 2 online test series సంబంధించి ఏదైతే మనకు ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ సంబంధించి అన్ని టెస్టులు కలిపి జస్ట్ 200 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్. ఇంకా అవే కాకుండా తెలంగాణకు సంబంధించి ఇక్కడ మనకు తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్రకు సంబంధించి కావచ్చు, తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలు, ఈ మూడింటిని కలిపి 149 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో ఉంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC ప్రక్షాళన అనేటువంటి టైటిల్ తోటి మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సమూల మార్పులకు సర్కారు సిద్ధం. ఇప్పటికే కేరళ వెళ్ళొచ్చినటువంటి కమిషన్ కార్యదర్శి అక్కడ ఉద్యోగ నియామకాలపై పరిశీలన, ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్తవారు పోస్టులో చేరేలా భర్తీ ప్రక్రియ, 5న ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నదీం యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం, అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక, దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో TSPSC ప్రక్షాళన వేగంగా జరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద షేర్ చేయండి. ఎందుకంటే మనకు TSPSC ప్రక్షాళన జరిగి కొత్త TSPSC అంటే కొత్త చైర్మన్ కనుక వచ్చినట్లయితే మనకు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటి వేగంగా జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఇది త్వరగా జరగాలని చెప్పేసి అయితే మనం కోరుకున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీను సమూలంగా ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ 1 ఇతర పరీక్ష పేపర్ లీకేజ్తో అప్రతిష్ట పాలైనటువంటి టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందులో భాగంగా ఇప్పటికే TSPSC కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ రాష్ట్రానికి వెళ్ళి అక్కడి విధానాన్ని పరిశీలించి వచ్చారు. సో ఈ నెల 5న మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఢిల్లీ వెళ్లి యూపీఎస్సీ విధానాన్ని పరిశీలించనున్నారు. అనంతరం అధికారులు సమర్పించేటువంటి నివేదిక ఆధారంగా టీఎస్పీఎస్సీలో అవసరమైనటువంటి మార్పులు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల భర్తీ చేయడానికి వీలుగా నియామకాలు, అదేవిధంగా క్యాలెండర్ అమలు చేస్తామని చెప్పేసి మనకి ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి విషయం తెలిసింది. అలాగే ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు కూడా ప్రకటించింది. సో మరోవైపు గత ప్రభుత్వం చేపట్టినటువంటి నియామకాల విషయంలో అనేక వివాదాలు చోటు చేసుకున్నాయి. సో టీఎస్పీఎస్సీని నిర్వహించినటువంటి పరీక్షల ప్రశ్నపత్రాలు లీక్ అవడంతో గ్రూప్ 1 సహా పలు పరీక్షలు అయితే రద్దు చేయాల్సి వచ్చింది. కొన్ని పరీక్షలను వాయిదా వేయాల్సి వచ్చింది. సో ఈ అంశంపై నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి పాలై కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో TSPSC చైర్మన్ కావచ్చు, ఇతర సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. సో వారి రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నట్లయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ విషయం అయితే మనకి ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేసి సో టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియమించడంతో పాటు ఉద్యోగాల భర్తీ విధానంలో కూడా మార్పులు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ క్రమంలోనే TSPSC కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్లారు. అక్కడ అమలు చేస్తున్నటువంటి విధానాన్ని పరిశీలించి వచ్చారు. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కొంత భిన్నంగా ఉంటుంది. రాష్ట్రంలో ఏ ఉద్యోగి ఎప్పుడు రిటైర్ అవుతారనేది విషయాన్ని ముందుగానే గుర్తించి ఆ ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి కొత్త వారు వచ్చి చేరేలా నియామక ప్రక్రియ అక్కడ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా ఎప్పటికప్పుడు ఖాళీలు భర్తీ చేస్తుండడంతో పోస్టుల సంఖ్య కూడా పరిమితంగా ఉంటుంది. పోటీ పడేటువంటి అభ్యర్థులకు స్పష్టత ఉంటుంది. సో ఇది మాత్రం 100% కరెక్ట్. సో మనకి ఎప్పటికప్పుడు ఎవరు అంటే ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ కావాలి, అసలు ప్రిపేర్ కావాలన్నా వద్దా అనేటువంటి ఒక క్లారిటీ ఉంటుంది మనకి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లాంటివి ఉన్నట్లయితే అసలు మన టైం వేస్ట్ కాకుండా మనం ప్రిపేర్ కావచ్చు. సో పోటీ పడే అభ్యర్థులకు స్పష్టత ఉంటుంది, నిరుద్యోగుల సంఖ్య కూడా తక్కువగా ఉంటుంది. సో దీంతో అధికారులపై ఒత్తిడి ఉండదు, పరీక్షల నిర్వహణలో పొరపాట్లు జరగడానికి అవకాశం తక్కువ ఉంటుంది. సో ఈ విధానంలో భాగంగా ఖాళీ అయ్యేటువంటి పోస్టులకు కనీసం 6 నెలల ముందుగానే నియామకాలు చేపట్టవలసి ఉంటుందని TSPSC కార్యదర్శి ఓ పర్యటనలో తన పర్యటనలో గుర్తించినట్టు తెలిసింది. ఇక అఖిల భారత సర్వీసులకు చెందినటువంటి పోస్టుల భర్తీ ప్రక్రియను Union Public Service Commission UPSC నిర్వహిస్తున్నట్టు విషయం తెలిసిందే. ఏటా షెడ్యూల్ ప్రకారం UPSC ఈ నియామకాలను పూర్తి చేస్తుంది. సో దేశవ్యాప్తంగా జరిగేటువంటి నియామకాల్లో ఎలాంటి పొరపాట్లు తప్పులు లేకుండా UPSC పటిష్ట చర్యలు చేపడుతుంది. సో ఈ నేపథ్యంలో UPSC విధానాలను కూడా పరిశీలించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అందుకోసం ఈ నెల 5న IAS అధికారులైనటువంటి వాణి ప్రసాద్ కావచ్చు, మనకు అహ్మద్ నదీంలు ఢిల్లీ వెళ్లి UPSC విధానాలపై అధ్యయనం చేయనున్నారు. సో ఈ పర్యటన పూర్తయిన తర్వాత అధికారులు ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. సో రాష్ట్రంలో TSPSC ఎలా ఉండాలి, పరీక్షలను ఎలా నిర్వహించాలి, ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ఎలా అమలు చేయాలి వంటి అంశాలపై అధికారులు తమ నివేదికలో స్పష్టత ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం టీఎస్పీఎస్సీకి సంబంధించి అయితే చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు వెలుగులో కూడా రావడం జరిగింది. TSPSC ప్రక్షాళన షురు అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కేరళ విధానం పరిశీలన, రేపు ఢిల్లీకి మరో టీం అంటూ ఇక్కడ మనకు వెలుగులో కూడా ఒక చిన్న ఆర్టికల్ అయితే దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. సో ప్రక్షాళనకు సంబంధించినటువంటి వర్క్ జరుగుతున్నట్లయితే ఇచ్చారు. సో ఇది త్వరగా పూర్తి కావాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. త్వరగా పూర్తి అయితే మనకు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కావచ్చు, వివిధ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని రిజల్ట్స్ కూడా మనకు పెండింగ్లో ఉన్నాయి. సో వాటిని కూడా కంప్లీట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణిలో ఖాళీల భర్తీ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కొత్త మైన్స్ తవ్వకాలు, అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత, 700 టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యం, సింగరేణి సీఎండీగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఎన్ బలరాం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో సింగరేణి దేశంలో అగ్రగామిగా నిలిచేందుకు నిరంతరం కృషి చేయనున్నట్లు సింగరేణి సీఎండీ బలరాం చెప్పారు. సో కొత్త గనుల తవ్వకాలు కావచ్చు, కార్మికుల సంక్షేమం, ఉపాధిపై దృష్టి సాధించినట్లు ఆయన చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో భాగంగా మనం చూసినట్లయితే సో సింగరేణిలో ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే సింగరేణి సంస్థలో ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మన కొత్త సీఎండీ అయితే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఖాళీలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ మనకు మాట్లాడినట్లు ఒక అప్డేట్ అయితే మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిగ్రీతో డిఫెన్స్ ఆఫీసర్ అంటే ఇక్కడ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు CDS 1 2024 notification అయితే మనకు యూపీఎస్సీ రిలీజ్ చేసింది. సో దీనిలో మనకు మొత్తం 457 పోస్టులను భర్తీ చేయబోతుంది అనమాట. సో బ్యాచిలర్ డిగ్రీ అదేవిధంగా బీటెక్ అర్హతతో వీటికి మీరు పోటీ పడే అవకాశం ఉంటుంది. సో వాటికి సంబంధించి మీకు శాలరీ కూడా ఇక్కడ చూసినట్లయితే 56,000 అనేది మీకు శిక్షణ సమయంలో స్టైఫండ్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తం పోస్టులు 457 అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన అర్హతలు కావచ్చు అండ్ రాత పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుంది, వీటికి సంబంధించి ఇంటర్వ్యూ ఉంటుంది అదే విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షిలో చాలా మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. లేదంటే ఈ ఆర్టికల్ నేను మన యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో కూడా షేర్ చేస్తాను. వాటి యొక్క లింక్స్ ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. మీరు ఒకసారి చూసి దాంట్లో జాయిన్ కండి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ భారత రాజ్యాంగం రాజకీయం లోక్సభ ప్రత్యేక అధికారాలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా TRT 2023 ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనకు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే అంటే ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇవన్నిటి నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో ఒక PDF ఫార్మాట్లో అయితే షేర్ చేస్తున్నాను. వాటికి సంబంధించినటువంటి లింక్స్ కింద మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద అయితే పెడుతున్నాను. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. మీరు ఒక్కరు లైక్ చేస్తే అది ముగ్గురికి షేర్ చేసిన విధంగా అవుతుంది. మీరు షేర్ చేయకుండా కనీసం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది కొత్త వారికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది కనుక ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే కోపికో కాఫీ క్యాండీ బ్రాండ్ అంబాసిడర్గా ధోని అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. So Kopiko coffee candy brand తన అంబాసిడర్గా క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోనిని అయితే నియమించుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మనకు ప్రీవియస్లో ఈ అంబాసిడర్లకు సంబంధించి డైరెక్ట్గా క్వశ్చన్స్ అన్న సందర్భాలని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇండియాలోని క్యాండీ కేటగిరీలో అగ్రస్థానంలో ఉన్నటువంటి కోపికో కాఫీ స్థాయిని మరింత బలోపేతం చేసేందుకు త్వరలో చేపట్టేటువంటి ప్రచార కార్యక్రమాల్లో ధోని పాల్గొంటారని చెప్పేసి కంపెనీ తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రాజకీయ విరాళాల్లో మెగా టాప్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే 2022-23 పార్టీలకు రూపాయలు 87 కోట్ల మేర విరాళంగా ఇచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ సంస్థ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాజకీయ పార్టీలకు 2022-23 ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా విరాళాలు ఇచ్చినటువంటి కార్పొరేట్ సంస్థల్లో మనకు ఈ మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది అగ్రస్థానంలో నిలిచింది. సో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది, గుర్తుంచుకోండి. సంస్థ ఏదని చెప్పేసి అవడానికి ఛాన్స్ ఉంటుంది.
మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి సంస్థ. సో విరాళాలు ఇచ్చేటువంటి వ్యక్తులు, సంస్థలకు, రాజకీయ పార్టీలకు నడుమ అనుసంధానకర్తగా వ్యవహరించేటువంటి ఎలక్టోరల్ ట్రస్టుల ద్వారా మెగా సంస్థ 87 కోట్లు పార్టీలకు విరాళాల రూపంలో ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ విషయంలో మెగా తర్వాత మనకు సీరం ఇన్స్టిట్యూట్ అయితే సెకండ్ ప్లేస్లో ఉందంట, 50.25 కోట్లు. ఆ తర్వాత నెక్స్ట్ విషయం అయితే Arcelor Mittal Nippon Steel India అనేటువంటి 50 కోట్లతో థర్డ్ ప్లేస్లో ఉందంట. సో ఇవి గుర్తుంచుకుని ఒకవేళ అడిగితే మనకి ఏంటంటే ఇప్పుడు అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్ అనేటువంటి ఆ సంస్థ తన తాజా నివేదికలో ఈ వివరాలు అయితే వెల్లడించింది. సో ఈ సంస్థ పేరుస్తూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది క్వశ్చన్. సో మనకి ఎందుకంటే ఇయర్ ఎండింగ్లో ఉన్నటువంటి వాటికి సంబంధించి కంపల్సరీ చూసుకోవాల్సి ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ అవి. ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ షిప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. టైటానిక్ కంటే 5 రేట్లు పెద్దది. ఈ నెల 27న ప్రారంభం అంటే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం గతంలో కూడా ఒక అప్డేట్ అయితే చూసాం. సో ఇది ఇప్పుడు ఈ నెల 27వ తారీఖున ప్రారంభం కాబోతుంది. ఇది మనకు న్యూయార్క్కి సంబంధించి. సో ఇక్కడ విషయం అయితే ఈ నెల ఆఖరిలోగా మెగా అరంగేటానికి ప్రపంచంలోనే అతిపెద్ద cruise ship Icon of the Seas, ఇది మనం ఆల్రెడీ చూసాం, సిద్ధమవుతుంది. తుది మెరుగులు తనిఖీల కోసం మన కరేబియన్కి అయితే చేరుకున్నట్టు చూడవచ్చు. చూడగానే వావ్ అనిపించేటువంటి అద్భుతమైనటువంటి క్రూయిజ్ షిప్ ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి టైటానిక్ కంటే 5 రెట్లు పొడవైందంట. సో ఈ నెల 27న ప్రయాణానికి అందుబాటులోకి రానుంది. సో ఈ క్రూయిజ్ నౌక 365 మీటర్ల పొడవు, అదేవిధంగా 2,50,800 టన్నుల బరువును కలిగి ఉందని చెప్పేసి ఇచ్చారు. సో $2 బిలియన్ల వ్యయంతో నిర్మించినటువంటి ఈ క్రూయిజ్ 5,610 మంది ప్రయాణికులతో పాటు 2,350 మంది సిబ్బంది ఉంటారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. గుర్తుంచుకోండి, ఇది 27న మనకు న్యూయార్క్లో అయితే ప్రారంభం కాబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ విషయం అయితే సైన్స్ కాంగ్రెస్కు బ్రేక్ అంటూ చూడవచ్చు. 100 ఏళ్లలో ఇదే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ మధ్య వివాదం ముదిరి పాకాన పడింది. సో కేంద్రం నిధులు ఇవ్వకపోవడాన్ని ససేమీరా అనడం, సారీ కేంద్రం నిధులు ఇవ్వడానికి ససేమీరా అనడంతో ఈ ఏడాది సైన్స్ కాంగ్రెస్ నిర్వహణకు బ్రేక్ పడినట్టు చూడవచ్చు. 100 ఏళ్ల చరిత్రలో మనకు సైన్స్ కాంగ్రెస్ వాయిదా పడడం ఇదే మొదటిసారి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మున్ముందు ఎప్పుడు జరుగుతుందో కూడా స్పష్టత లేదని ఇచ్చారు. మనకు ఈ నెల యాక్చువల్గా జనవరి 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఇది నిర్వహించడం అయితే జరిగేదన్నమాట. సో ఇది ఎక్కడ మనకు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి జేఎన్టీయూలో మనకు ఇది జరగాల్సింది 109వ సైన్స్ కాంగ్రెస్ యాక్చువల్గా. సో అది ఇక్కడ మనకు వాయిదా పడ్డట్లయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. 100 ఏళ్ల చరిత్రలో ఇప్పటివరకు ఇది ఎప్పుడు వాయిదా పడలేదట. సో మొట్టమొదటి సైన్స్ కాంగ్రెస్ అనేటువంటి ఎక్కడ జరిగింది, మనకు లాస్ట్ ఇయర్ ఎక్కడ జరిగింది 108 అనేది కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ విషయంలో అయితే భారత్లో 9.3 లక్షల క్యాన్సర్ మరణాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ లాన్సెట్ అధ్యయనం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆసియాలో చైనా, భారత్ అదేవిధంగా జపాన్ దేశాల్లో అత్యధిక క్యాన్సర్ కేసులు మరణాలు సంభవిస్తున్నాయి. సో 2019లో భారత్లో 12 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు, ఆ వ్యాధి వల్ల 9.3 లక్షల మంది మరణం సంభవించిందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో చైనా తర్వాత భారతే అత్యధికంగా ఉన్నట్లు ఈ మనకి లాన్సెట్ పత్రిక ప్రచురణలో మనకు తెలపడం జరిగింది. సో 2019లో మనకు ఆసియా దేశాల్లో మొత్తం 94 లక్షల మంది క్యాన్సర్, అంటే 94 లక్షల మంది క్యాన్సర్ కనుక వస్తే దానిలో 56 లక్షల మంది చనిపోయారంట. సో వాటిలో ఒక చైనాలోనే 48 లక్షల మంది క్యాన్సర్ కొత్త కేసులు నమోదు కాక 27 లక్షల మంది అక్కడ చనిపోయారట. తర్వాత మన భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది. తర్వాత మనకు ఆసియాలో చూసుకుంటే జపాన్ అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ మనకి ఈ నివేదిక అయితే చెప్తుంది.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బంజారా చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత వాటి యొక్క మూమెంట్స్ అన్నింటినీ మీరు ఒక దగ్గర రాసుకునే ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో బంజారాల చరిత్ర ఎంతో గొప్పదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సో బంజారా సాహిత్య అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆచార్య సూర్య ధనుంజయ్, అదేవిధంగా హైకోర్టు న్యాయవాది ధనుంజయ్ నాయకుల సంయుక్త ఆధ్వర్యంలో రచించినటువంటి, వీళ్ళిద్దరు కలిపి రచించినటువంటి బుక్ అంటే ఇది బంజారా చరిత్ర అనే పుస్తకాన్ని నిన్న మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి సచివాలయంలో ఆవిష్కరించడం జరిగింది. సో మనకు లిఖిత చరిత్ర లేనటువంటి బంజారా గిరిజన తెగ చరిత్రను పుస్తక రూపంలో సమాజానికి అందించడం అభినందనీయమని చెప్పేసి సీఎం ప్రశంసించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మలుపు తిరిగినటువంటి రెజ్లర్ రగడ అంటే ఇక్కడ చూడవచ్చు. సీనియర్లపై జూనియర్ల తిరుగుబాటు, కార్యవర్గాన్ని పునరుద్ధరించాలని అల్టిమేటం, లేదంటే అవార్డులు వెనక్కిస్తేమని హెచ్చరిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత రెజ్లింగ్ సమైక్య వివాదం బుధవారం అనూహ్యంగా మలుపు తిరిగింది. సో ఇప్పటి వరకు దేశ అగ్రశ్రేణి రెజ్లర్ అంతా సమైక్య మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ కావచ్చు, అదేవిధంగా సస్పెండ్ అయినటువంటి కొత్త కార్యవర్గం అధ్యక్షుడు సంజయ్ సింగ్కు వ్యతిరేకంగా ఆందోళన దిగగా తాజాగా వినేష్, అదేవిధంగా సాక్షి, బజరంగ్ పునియాపై జూనియర్ రెజ్లర్లు వ్యతిరేకంగా గలమెత్తారు. రెజ్లింగ్ సమైక్య గొడవలతో ఏడాదంతా నష్టపోయామని, అందుకు బజరంగ్ అదేవిధంగా సాక్షి, వినేష్ కారణమని చెప్పేసి ఆరోపిస్తూ జంతర్ మంతర్ వద్ద 3 గంటల పాటు నిరసనకు దిగినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు. సో ఇక్కడ సీనియర్లు వర్సెస్ జూనియర్లు అనేటువంటి జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించి మనకి ఇది ఎప్పటికి వార్తలో ఉంటుంది కనుక కొంచెం చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇస్రో అధిపతి సోమనాథ్కు జేఎన్టీయూ గౌరవ డాక్టరేట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో 12వ స్నాతకోత్సవంలో 88,266 మందికి పట్టాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చంద్రయాన్ 3 మిషన్ను విజయవంతంగా నిర్వహించినటువంటి ఇస్రో అధిపతి శ్రీధరన్ పనికర్ సోమనాథన్ తెలంగాణలో జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని మనకు వర్సిటీ 12వ స్నాతకోత్సవం సందర్భంగా అతనికి ప్రదానం చేస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఇది మనకు చంద్రయాన్ 3 ఎప్పుడు ప్రవేశపెట్టారు, దానికి సంబంధించిన డేట్స్ ఏంటని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి, వాటిపైన ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Thank you everyone.